సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కవిత అతనలా వెళ్లిపోయి ఉండొచ్చు. కవయిత్రి డా.గీతాంజలి. ఇప్పుడు కవితలోకి వెళ్ళిపోదాం. అతనలా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎవరికి ఏమని లేఖ రాద్దామనుకున్నాడో అతగాడు రాశాడో లేదో, కుదిరిందో లేదో, రాయలేక సగం రాసి వదిలేశాడో ఏమో, పూర్తి చేయలేని రాయలేని లేఖని నిస్సహాయంగా ముక్కలు చేసి పడేశాక దుఃఖించే ఉంటాడు. అలజడితో మనసు చెదిరే ఉంటాడు. ఏ అపర్ణాహం వేళ బెదిరి వచ్చి ఉంటాడో. పార్కులో ఖాళీ బెంచి చివర దారి తప్పి కొమ్మ దొరకని పక్షిలా కన్నీటి తడిలో ముడుచుకుని కూర్చుని ఉంటాడు. మౌనంగా దేన్ని సమీక్షించుకున్నాడో కానీ సంధ్యవేళ లేఖ రాయలేక చింపిన కాగితం ముక్కలని తన వైఫల్యపు నిషానీలుగా అక్కడే వదిలి దుఃఖపడుతూ వెళ్ళిపోయి ఉంటాడు. పార్కులో బెంచీ చుట్టూ కాగితం ముక్కలు వదిలి వెళ్ళిపోయిన మనిషి ఎవరై ఉంటాడు? కవి అయితే కవితా వాక్యాలు అంది ఉండవు. దొరకని పదాల కోసం అల్లాడి అల్లాడి సగం రాసిన కవితను గుండెలో దాచుకుని వెళ్ళిపోయి ఉంటాడు. పోనీ నిరుద్యోగి అయితే ఆత్మహత్య ముందరి చివరి లేఖ రాసి ఉంటాడా? బతుకు మీద ఆశ చావక మరణ వాంగ్మూలపు అక్షరాలను రద్దు చేసి జీవించే క్షణాలను అలా దక్కించుకుని గాబరాగా వెళ్ళిపోయి ఉంటాడా? బహుశా అతగాడు భగ్న ప్రేమికుడై ఉండవచ్చు. లేదా ప్రేయస్కి తొలి ప్రేమ లేఖ రాయాలనుకునే కొత్త ప్రేమికుడై కూడా ఉండొచ్చు. కుదరని ప్రేమ లేఖ చింపేసి వియోగ దుఃఖాక్షరాలను అలా బెంచి చుట్టూ వెదజల్లి వెళ్ళిపోయి ఉండొచ్చు.
అతనొక చిత్రకారుడు కూడా కావచ్చు. వేయాలనుకున్న బొమ్మని కన్నీళ్లు మసకబార్చి ఉంటాయి. కళ్ళు బొమ్మ రెండూ తుడిచేసుకుని రంగుల్ని వంపేసి నిశ్శబ్దంగా నడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. అతను అప్పు తీర్చలేని, పంట పొలాన్ని కోల్పోలేని బీదరైతు కావచ్చు. ఆఖరి వడ్ల గింజలను కూడా పోగొట్టుకున్న పాలమూరు వలస కార్మికుడు కూడా అయి ఉండవచ్చు. భూమి మీద ఇంకా ఆశ చావక సజీవంగా మిగిలిన భార్య గుండెలపై జీవితపు భారాన్ని మోపి పురుగుల మందుని మధువులా తాగేసి లోకానికి, తన ప్రియమైన పొలానికి చివరి అల్విదా చెప్పి మృత్యువులోకి పారిపోవాలనుకున్నాడా ఏమో. అతను ఎవరైతే నేం ఎవరికైనా క్షమాపణ చెప్పాలనుకున్నాడేమో. ప్రేయసికో, భార్యకో, వృద్ధాశ్రమంలో వదిలేసిన అమ్మా నాన్నలకో, ఎవరికైతేనేం మనసు రాక కాగితాలు చింపేసి దిగులుతో వెళ్ళిపోయి ఉండొచ్చు. అతడు నిరాశపరిచిన జీవితాన్ని విసుక్కుని మరణించే ముందరి ముగింపు వాక్యాల కోసం ఆ బెంచీ దగ్గరే తచ్చాడుతూ తడుముకుంటూ వెతుక్కుని ఉండొచ్చు. బహుశా బతుకుని అదాటున ముగించటం ఇష్టం లేని అతను లేఖని సశేషంగా ఆపేసి పిడికిట్లో నలిపి పడేసి కాసింత విసుగ్గా వెళ్ళిపోయి ఉండొచ్చు. అవునతడు అలాగే వెళ్ళిపోయి ఉండొచ్చు. కవిత్వాన్ని, గజల్స్ని, పాటలని, ఏవో బొమ్మలను, ప్రేమలను, వియోగాన్ని, కలల్ని, మరణించాలనిపించడాన్ని, బతకాలనిపించడాన్ని, తన సమస్తమైన ఆశ నిరాశలను సశేషాలుగా చింపిన ఆ కాగితం ముక్కల్లో సగం రాసి పూర్తి చేయలేక బెంచి చుట్టూ వదిలేసి అతను ఉన్నపాటున లేచి వెళ్ళిపోయి ఉండవచ్చు. అవునతడు అలాగే వెళ్ళిపోయి ఉండొచ్చు. కవిత్వాన్ని, గజల్స్ని, పాటలని, ఏవో బొమ్మలను, ప్రేమలను, వియోగాన్ని, కలల్ని, మరణించాలనిపించడాన్ని, బతకాలనిపించడాన్ని, తన సమస్తమైన ఆశ నిరాశలను సశేషాలుగా చింపిన ఆ కాగితం ముక్కలలో సగం రాసి పూర్తి చేయలేక బెంచీ చుట్టూ వదిలేసి అతను ఉన్నపాటున లేచి వెళ్ళిపోయి ఉండొచ్చు.
అతనలా వెళ్లిపోయి ఉండొచ్చు. డా.గీతాంజలి గారి హృద్యమైన కవిత్వం విన్నారు కదా. ఈ కవితలోని చిత్రము హైదరాబాద్ ట్యాంక్ బండ్ సమీపంలో తీసినది. ఈ చిత్రాన్ని చూడగానే కవయిత్రి మనసు ఉప్పొంగి ఈ కవితను రాయించి ఉంటుంది. ఈ కవిత సెప్టెంబర్ 26 the ఫెడరల్ తెలంగాణ వెబ్ పత్రికలో నేటి మేటి కవితగా ప్రచురింపబడింది. కవిత చాలా బాగుంది కదా. ఇప్పుడు కవయిత్రి గురించి తెలుసుకుందాము. Doctor Geetanjali MS sexologist and marriage కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. కలం పేరు గీతాంజలి. కవయిత్రి, రచయిత్రి, అనువాదకురాలు. పలు నవలలు రాశారు. ఆమె అడవిని జయించింది ఉస్మానియా యూనివర్సిటీ MA కోర్సులో పాఠ్యాంశంగా ఉంది. ఆమె రచనల్లో కొన్ని పాలమూరు వలస చిత్రాలు, కథానికలు, పెహచాన్ ముస్లిం మహిళల ప్రత్యేక కథా సంకలనము, హస్బెండ్ స్టిచ్ స్త్రీల విషాద లైంగిక గాథలు ప్రత్యేకమైనవి. తప్పకుండా డా.గీతాంజలి గారి రచనలు చదువుతూ ఉండండి. నేను కూడా కవితలు, 2-3 కథలు వినిపించాను. తప్పకుండా వినండి. ఈ కవిత మీకు నచ్చిందా? నాకైతే చాలా నచ్చేసింది. ఎంత బాగుంది ఈ కవిత అనుకున్నాను. మీరు కూడా మరొకసారి విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వినిపిస్తున్న కథలు, కవిత్వాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన మంచి మంచి కవితలను, కథలను మీకు వినిపిస్తూనే ఉన్నాను. ఈ ఛానల్లో పొందుపరిచిన అనేకమైన కథల్లో 2-3 మీరు విని స్పందిస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరొక మంచి కథతోనూ కవిత్వంతోనూ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.